Hi students, welcome back to my channel. This is me Ravi Kumar sir. మరి మనకు ఆల్రెడీ ట్వంటీ ఫోర్త్ అయితే మనకి internal Sliding అయితే కంప్లీట్ అయింది. ప్రతి ఒక్కరూ they completed they got they మనకి ఐదు వేల మంది ఫైవ్ థౌజండ్ మెంబర్స్కి internal Sliding అయితే కంప్లీట్ అవటం జరిగింది. Completed internal sliding. After internal sliding what we have to do, చాలామంది కామెంట్స్లో కూడా అడుగుతున్నారు. మరి after internal sliding what we have to do, ఏం చేయాలి మనం? internal Sliding ఆల్రెడీ ఇక్కడ ఇంటర్నల్ స్లైడింగ్లో డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ అయితే ఉంది. మీరు ఈ డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకుని మీరు ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా as soon as possible download చేసుకుని you have to submit in your college in your college submit in your college submit submit reporting order in your college. కాలేజీలో సబ్మిట్ చేయండి. ప్రతి స్టూడెంట్కి చెప్పేది ఒకటే, సబ్మిట్ చేసిన తర్వాత మీరు కాలేజీలో సబ్మిట్ చేయండి. ఇప్పుడు internal Sliding వచ్చిన వాళ్ళందరూ అదే కాలేజీలో ఉంటారు. సపోజ్ ఒక ఒక స్టూడెంట్ సివిల్కి వచ్చింది, ఒక స్టూడెంట్కి సివిల్లో వచ్చింది. ఈ internal Sliding వచ్చిన వాళ్ళు అదే కాలేజీలో ఉంటారు. సపోజ్ సపోజ్ ఒక స్టూడెంట్ సిబిఐటి సివిల్ వచ్చింది, సిబిఐటి సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది. ఇతనికి ఈ కంప్యూటర్స్లో వచ్చింది, సిబిఐటి కంప్యూటర్స్లో వచ్చింది, సిఎస్సిలో వచ్చింది. ఇతను అర్జెంటుగా సిఎస్సి డిపార్ట్మెంట్కి వెళ్ళి he has to submit the allotment order, joining report అనేది ఈ సిబిఎస్సి డిపార్ట్మెంట్లో సిఎస్సి డిపార్ట్మెంట్లో ఇచ్చేసేయాలి. Everybody has to do the process. మనకి మనకి చేయాలా వద్దు అంటున్నారు, మనకి ప్రాసెస్ చేస్తే మంచిది. వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి కదా. నాకు సిబిఐటిలో సివిల్ వచ్చింది, సిబిఐటిలో సివిల్ అంటే మరి కొంతమంది ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కూడా జాయిన్ అయిపోయారు, ఆల్మోస్ట్ వాళ్ళు జాయిన్ అవుతున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, నో ప్రాబ్లం. కాలేజీకి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి, సివిల్ డిపార్ట్మెంట్ సివిల్ డిపార్ట్మెంట్కి మీరు వెళ్ళొద్దు, ఈసీ సిఎస్సి డిపార్ట్మెంట్కి వెళ్ళి మీ యొక్క ఆన్లైన్ సర్టిఫికెట్, మరి అలాట్మెంట్ ఆర్డర్, మరి అదేవిధంగా మరి జాయినింగ్ రిపోర్ట్ని సబ్మిట్ చేయండి. సబ్మిట్ జస్ట్ ఆల్రెడీ ఫీజెస్ అయితే కట్టే పని, no need to pay any fees. మరి ఇంకోటి చెప్తున్నాను, no need to pay any, just report చేయండి, జస్ట్ ఇన్ఫార్మ్ చేయండి. మనం on or before twenty fifth అని అంటున్నారు ఎంసెట్ కన్వీనర్ అయితే, on or before twenty fifth లోపు మనం ఇన్ఫార్మ్ చేయటం మంచిది. మరి ఇక్కడ ఆల్రెడీ డౌన్లోడ్ అవుతుంది, download allotment order by signing through candidate login. Candidate login ద్వారా డౌన్లోడ్ చేసి మీరు అలాట్మెంట్ ఆర్డర్ ఇమ్మీడియట్గా వెళ్ళేసి మీరు యొక్క మరి ఈ అలాట్మెంట్ ఆర్డర్ని కొత్త బ్రాంచ్లో మీరు ఎక్కడైతే చేరతారో అదే కాలేజీలో, సేమ్ కాలేజీ, కాలేజీ అయితే మారదు, ఒక గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏంటంటే కాలేజ్ మార మా మారాలంటారు, కాలేజ్ మారదు. మీరు అలాట్మెంట్ ఆర్డరు సేమ్గా వెళ్ళి సబ్మిట్ చేసేసేయండి. మరి సబ్మిట్ చేసేస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ప్రతి ఒక్కరు కూడా సబ్మిట్ చేయండి. మరి కామెంట్స్లో అడుగుతున్నారు చాలామంది, సబ్మిట్ చేస్తే మంచిదని నా సలహా. ప్రతి ఒక్కరు ట్వంటీ ఫిఫ్త్ లోపు సబ్మిట్ చేసేయండి. సబ్మిషను సబ్మిషన్ సబ్మిషన్ చేసేయండి. ఆల్రెడీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ ఇచ్చేసారు మీరు కాలేజీలో. You no need to give any original certificates. Already original certificates అన్నీ ఇచ్చేసారు. ఆల్రెడీ ఒరిజినల్ సర్టిఫికేట్ ఇచ్చి కాలేజీలో ఇచ్చేసారు కదమ్మా. మరి ట్వంటీ సెవెంటీన్త్లో ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ ఇచ్చేసారు. జస్ట్ ఈ అలాట్మెంట్ ఆర్డర్ ఒక్కటి ఇచ్చేసిండి. Allotment order, joining report new బ్రాంచ్లో చేరుతున్నట్టు ప్రతి స్టూడెంట్ హ్యావ్స్ టు గివ్. ఇది ప్రతిదీ నేను ఎందుకంటే ఒకటికి పదిసార్లు చెప్తున్నాను. ఎలాంటి మనం చిన్న చిన్న మిస్టేక్స్ను మనం మిస్ అవ్వకూడదు. ఎందుకంటే మనకు దీనికి డబ్బులు ఖర్చు కష్ట కట్టాల్సిన పని ఏమి లేదు. ఇంక no need to pay anything, any extra amounts. మీరు కొద్ది మళ్ళీ కొంతమంది అడుగుతారు, మళ్ళీ కామెంట్స్లో పెడతారు, సార్ నేను డబ్బులు ఎక్స్ట్రా డబ్బులు ఏమన్నా కట్టాలా? మీరు ఏం కట్టాల్సిన పని లేదు. జస్ట్ రూమ్ మారారు అంతే. కంప్యూటర్ సైన్స్ మరి సిఎస్సి మరి సివిల్ రూమ్ నుంచి కంప్యూటర్ సైన్స్ రూమ్ మారారు. రూమ్ జస్ట్ రూమ్ మాత్రమే మారింది. మీరు వెళ్ళి ఇమ్మీడియట్గా వెళ్ళి ఈ అలాట్మెంట్ ఆర్డరు జాయినింగ్ రిపోర్ట్ అయితే మీ కాలేజీలో ఈ అలాట్మెంట్ ఆర్డర్ జాయినింగ్ రిపోర్ట్ అయితే మీ కాలేజీలో ఇచ్చేసేయండి. సపోజ్ ఆల్రెడీ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఓరియంటేషన్ ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు ఈ బ్రాంచ్ నుంచి ఆ బ్రాంచ్కి వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. కొంతమందికి ఇంకా స్టార్ట్ అవ్వాలి, కొంతమంది ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవ్వాలి కొన్ని కాలేజీలు. ఆల్రెడీ మీరు ఇప్పుడు ఈ రోజే వెళ్ళేసేసి ఇచ్చేయండి, ఈ రోజు కానీ రేపు కానీ. మరి మరి ట్వంటీ ఫిఫ్త్ అన్నారు. ట్వంటీ ఫిఫ్త్ ఎంసెట్ కన్వీనర్ వాళ్ళు అయితే దేవసేన వాళ్ళు ఈ ట్వంటీ ఫిఫ్త్ లోపు ఇచ్చేసేయాలన్నారు. నిన్న రిజల్ట్స్ వచ్చినాయి, నిన్నైనా ఇచ్చేసేయచ్చు. ఇవాళ కొంతమంది నిన్న ఇస్తే ఓకే, నో ప్రాబ్లం. ఇవాళ అయినా మరి రేపైనా, మరి రేపు ఇస్తే రేపు తీసుకుంటారో లేదో మనకు తెలియదు కానీ రేపు రేపైనా ఇచ్చేసేయండి, ఏమి ఇబ్బంది ఏం లేదు. సండే కదా, మరి ఇవాళేమో సండే వచ్చింది, మీరు ఇచ్చేస్తే మంచిది. ఎంత తొందరగా ఇచ్చేస్తే మీరు అంత మంచిది. మరి నా అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకుని మీ కాలేజీలో సబ్మిట్ చేసేయండి. కొత్త కాలేజ్, అదే కాలేజ్, సేమ్ కాలేజ్, వేరే కాలేజీలో ఇక్కడ మార్పు ఏం లేదు, ఫీజు కట్టాల్సిన పని లేదు. ఈ no need to pay anything. You have just you have you go and submit your అలా ప్రింట్అవుట్స్ తీసుకోండి. ఇమ్మీడియట్గా ప్రింట్అవుట్ తీసుకుని సబ్మిట్ చేస్తే మీకు హ్యాపీగా ఉంటుంది. మీకు మీ సీటు మీకు కన్ఫామ్గా ఉంటుంది ఆల్రెడీ. ఇది జస్ట్ ఇది చిన్న స్మాల్, కానీ కొంతమంది మిస్టేక్ చేస్తారు. ఇలాంటివి కూడా సబ్మిట్ చేయకుండా మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఏం వాళ్ళు ఏం చేస్తారు, రేపు త్వరలో స్పాట్ అడ్మిషన్ జరుగుతుంది. స్పాట్ అడ్మిషన్ లేనిది ఈ సీట్ ఖాళీగా ఉందని వాళ్ళు రికార్డులో రాసుకుని మళ్ళీ దాన్ని ఇచ్చినా ఇచ్చేస్తారు పొరపాటున. మనం అదేమంటే రేపు పొద్దున స్పాట్ అడ్మిషన్లో మీకు సిఎస్సి సీట్ వచ్చింది. సిఎస్సి సీట్ వస్తే మీరు వెళ్ళి సిఎస్సి డిపార్ట్మెంట్లో రిపోర్ట్ చేయాల. సిఎస్సి డిపార్ట్మెంట్లో రిపోర్ట్ చేయకపోతే మరి వాళ్ళు ఏం చేస్తారు, స్పాట్ అడ్మిషన్లో ఆ సిఎస్సి సీటు వేరే వాళ్ళకి ఇచ్చే ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం నుంచి మనం తప్పించుకోవాలంటే immediate we have to submit our allotment order వాళ్ళ కాలేజీకి సబ్మిట్ చేసి అక్కడ ఒక అక్నాలజ్మెంట్ తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ప్రతి ఒక్కళ్ళు thank you. Please subscribe my channel. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అలాట్మెంట్ ఆర్డర్ని రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్లోకి కాలేజీలో ఆయిల్ ఆల్రెడీ ఒరిజినల్స్ ఇచ్చారు కాబట్టి రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్కి వెళ్ళండి. రెస్పెక్టివ్ ఆఫీ మరి కాలేజ్ ఆఫీస్కి మళ్ళీ ఇంకోసారి వెళ్ళేసి అలాట్మెంట్ ఆర్డర్ అక్కడ కనుక్కుని ఆ ఆఫీసులోనే ఇవ్వండి, లేదా డిపార్ట్మెంట్లో అక్కడ జస్ట్ వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేయండి. మళ్ళీ నాకు కామెంట్స్ పెట్టొద్దు. మరి నాకు ఒక్కొక్క కాలేజీలో ఒక్కో రీతి ఉంది. కొంతమంది కొన్ని కాలేజీలు ఏంటంటే డిపార్ట్మెంట్లోనే తీసుకుంటున్నారు. మా వాళ్ళకి ఈ మధ్య ఓయూలో వెళ్ళాను, ప్రతి డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వటం జరిగింది. సివిల్ వాళ్ళు సివిల్ వాళ్ళు జాయిన్ అయ్యారు, ఈసీ వాళ్ళు ఈసీ జాయిన్ అయ్యారు, మెకానికల్ డిపార్ట్మెంట్ మెకానికల్. ఇప్పుడు ఏం చేస్తావు, సిఎస్సి డిపార్ట్మెంట్కి వెళ్ళండి, ఓయూ సిఎస్సీలు ఓయూ కంప్యూటర్స్ దానిలోకి వెళ్ళేసి జాయిన్ అవ్వండి, ఇబ్బందులు. అట్లా అదేవిధంగా సిబిఐటికి, విఎన్ఆర్కి, వి గోకరాజు రంగారికి ప్రతి ఒక్క ప్రతి ప్రతి కాలేజీకి ఇది వర్తిస్తుంది. మరి ప్రతి కాలేజీకి ఇది వస్తుంది, కంపల్సరీగా జాయిన్ అవ్వండి. Thank you. Please subscribe my channel, support my channel. Thank you very much. All the best students, all the best.